Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై తొమ్మిదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. పూత రాలకుండా గ్రోత్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేసి నన్ను అడగచ్చు. ముందుగా కలకడ, ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to one fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. One fifty rupees to two fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Two fifty rupees to three twenty rupees first quality. ఇక కలకడ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు top rate, three fifty rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి వంద ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to one eighty rupees third quality. Second క్వాలిటీలు చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయల వరకు అయితే పలికాయి. One eighty rupees to two sixty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల డెబ్బై రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two seventy rupees to three seventy rupees first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. Four hundred rupees Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.